టాలీవుడ్ సినీ చరిత్రలో అపజయం లేని డైరెక్టర్గా చెరగని ముద్ర వేశారు దర్శకధీరుడు రాజమౌళి. అలాగే ప్రతి ఒక్కరి కలల రాజకుమారుడిగా గుర్తింపు పొందారు మహేష్ బాబు. దీంతో వీరిద్దరి ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది ప్రాజెక్టుపై చిన్న న్యూస్ తెలిసినా చాలు, అది మాకు ఎంతో సంతోషం అంటూ సినీ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో ఒక క్రేజీ న్యూస్ బయటికి వచ్చింది. అదేంటనేది వివరాల్లోకి వెళితే, సహజంగా రాజమౌళి ఒక సినిమా తెరకెక్కిస్తున్నారంటే నాలుగు లేదా ఐదు సంవత్సరాలైనా పడుతుందనే విషయం తెలిసిందే. అలాగే ప్రభాస్ అతి ముఖ్యమైన తన ఐదేళ్ల కాలాన్ని బాహుబలి మూవీకి అంకితం చేసి వరల్డ్ వైడ్గా గుర్తింపు పొందాడు. ఇలా రాజమౌళి ఒక సినిమా తీశాడంటే తనతో పాటు ఆ హీరోలను ప్రపంచస్థాయికి తీసుకెళ్తాడు. అయితే ఆయన తెరకెక్కించే సినిమాలకు చాలా సమయం వెచ్చిస్తాడని కూడా టాకుంది. ఈ క్రమంలో మహేష్ చేసే సినిమాకు కూడా ఓ నాలుగేళ్ల కాలం పట్టక తప్పదు. దీంతో మహేష్ నెక్స్ట్ మూవీ చేయాలంటే సమయం పడుతుందని సూపర్ స్టార్ ఫ్యాన్స్ కాస్త ఆందోళనలో ఉన్నారు. అదే సమయంలో దర్శకధీరుడితో సినిమా అంటూ అంచనాలతో కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ ఆందోళన ఏమాత్రం అవసరం లేదని న్యూస్ బయటికి వచ్చింది. మహేష్ బాబు సినిమా కోసం షూటింగ్ ప్రాసెస్ను డైరెక్టర్ రాజమౌళి రివర్స్ చేశారట. ఈసారి ముందుగా విజువల్ ఎఫెక్ట్స్ పూర్తి చేసి ఆ తరువాత షూటింగ్ మొదలుపెట్టనున్నారట రాజమౌళి. కాగా ఇప్పటికే నలభై శాతం వీఎఫ్ఎక్స్ వర్క్ కూడా పూర్తయిందని టాక్. దీన్ని బట్టి ఈ సినిమా రాజమౌళి గత చిత్రాల్లా కాకుండా త్వరగానే పూర్తయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. దాంతో సూపర్ ఫ్యాన్స్కు ఇంకేం కావాలి? కాగా ఇటీవలే రాజమౌళి తనయుడు ఎస్ఎస్ కార్తికేయ రాజమౌళి ఫారెస్ట్ మధ్యలో జీప్లో కూర్చుని ప్రయాణం చేస్తోన్న వీడియోని షూట్ చేసి ఇన్స్టా స్టోరీలో షేర్ చేశారు కూడా. ఇక త్వరలో ఈ ప్రాజెక్ట్ నుంచి మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది.